హాయ్ అండి, నమస్తే అందరికీ. అరటి చెట్టును చూస్తున్నారా? చూడండి, అరటి గెలకి పువ్వు అయితే వచ్చేసిందండి. దీంతో రకరకాల వంటలు చేసుకోవచ్చని చాలా రకాలుగా విన్నాను, కానీ ఏ రోజు నేను అరటి పువ్వుతో వంటలు చేయలేదు, తినలేదు. కానీ ఫస్ట్ టైం పెరట్లో అయితే అరటి గెలకి ఇలా పువ్వు వచ్చేసిందండి. దీన్ని ఇప్పుడు నేను యూట్యూబ్లో ఒక వీడియో చూసి ట్రై చేశాను, ఎలా ఉంటుందో అని. చాలా సూపర్గా ఉంది, అందుకొరకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మొత్తానికైతే అరటి గెల నుండి ఈ పువ్వునైతే కోసేస్తున్నాను. లక్షలు ఖర్చు పెట్టినా తగ్గని వ్యాధులను ఈ అరటి పువ్వుతో రకరకాల వంటలు చేసుకొని చెక్ పెట్టేయచ్చండి. దీన్ని వండుకోవడానికి ముందు ప్రాసెస్ ఉంటుందండి. అరటి పువ్వు నుండి ఇలా రేకులను విచ్చేసి చూడండి, మధ్యలో ఉన్న ఒక పార్ట్ ఉంటుందండి, కాస్త మందంగా ఉంటుంది, దానిపైన ఒక డాట్ లాగా ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న పార్ట్ని తీసేసి మిగతా ఈ పువ్వు రేకులన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. వీటిలో చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ పార్ట్ని తీసేసుకొని ఇలా మొత్తం పువ్వుని మొత్తం ఒలిచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, మధ్యలో ఉన్న డ హార్డ్గా ఉన్న పార్ట్ ఒక్కటి తీసేయాలి. ఇది లేతగా ఉంది కిందిది, అది ఉంచేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆ గిన్నెను పైకి ఎక్కిచ్చేసేయండి. తర్వాత ఇంకో గిన్నెలో నీళ్లు కింద పెట్టేసుకొని మనం ఈ ఫ్రెష్గా సేకరించుకున్న ఈ అరటి పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటి ప్రయోజనాలు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారండి. నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. ఇందులో ప్రోటీన్లు, విటమిన్లు, పొటాషియం పుష్కలంగా ఉంటుందండి. ఏ, సి, ఈ, కే విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. హిమోగ్లోబిన్ రక్తహీనతను నివారించి కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తుంది. జింక్ ఎక్కువ మోతాదులో ఉండడం వలన ఎముకలను దృఢంగా చేస్తుందన్నమాట. వీటిని వేడి నీళ్ళలో వేసుకొని మనం కడుక్కోవాలి. దానికన్నా ముందు గిన్నెలో ఇవి వేసేసి కట్ చేసిన కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు పెట్టేసి బాగా కడిగేసుకోవాలండి. ఇలా బాగా కడిగిన తర్వాత స్టవ్ పైన నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదండి, అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. కీమా కర్రీ టేస్ట్ లాగా ఉంటుందండి. కీమా, మటన్ కీమా ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కానీ పోషకాలు మాత్రం మెండండి, చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి. ముఖ్యంగా లేడీస్కి మాత్రం ఈ అరటి పువ్వు ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చండి. కావాలంటే సెర్చ్ చేసి చూడండి, అరటి పువ్వు బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇన్ని రోజులు అసలు నేనైతే ఈ కూరని తినలేదండి, విన్నాను కానీ ఏ రోజు వండలేదు, తినలేదు. వేరే వాళ్ళు వండింది కూడా నేను తినలేదండి. ఫస్ట్ టైం నేను వీడియో చూసి చేస్తున్నాను. సూపర్గా కుదిరిపోయింది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. వీటి కోసం ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆలోపు ఈ అరటి పువ్వు అయితే వేడైపోయింది. ఈ వాటర్ అయితే లేడీస్కి దివ్య ఔషధం అని చెప్పొచ్చండి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న లేడీస్కి ఎవరికైనా కూడా ఈ వాటర్ తాగితే చాలా మంచిది.
హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. కిడ్నీలో రాళ్ళ సమస్యలను కూడా నివారిస్తుంది. పేగుల ఆరోగ్యాన్ని, కడుపులో ఉన్న ప్రేగుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందటండి. ఫైబర్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. జింక్ ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల ఎముకల్ని దృఢంగా చేస్తుంది. ఆడవాళ్ళు డెలివరీ టైంలో చాలా వీక్ అయిపోతారు కదండి, ఆ వాటర్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుంది. దాన్ని అలా పక్కన పెట్టేసుకొని తర్వాత తాగేస్తాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తంగా వేయించేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వంటలు ఉన్నాయి, బ్లాగ్స్ కూడా ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. తర్వాత ఇందాక మనం ఉడికించి వార్చేసి పెట్టుకున్న అరటి పువ్వుని ఇందులో వేసేసుకోవాలి. పిట్ట కొంచెం కూతగనం అన్న మాట దీనికి సూట్ అవుతుందండి. ఎందుకంటే ఆ వచ్చిన కొద్దిపాటి క్వాంటిటీ అరటి పువ్వుతోనే కమ్మటి రుచికరమైన హెల్దీ కూర రెడీ అవుతుంది. తప్పకుండా మిస్ చేయకండి. మార్కెట్లో ఎక్కడైనా అరటి పువ్వు కనిపించినా తీసుకొని చేసి చూడండి. ఇంట్లో ఎక్కడైనా అరటి పువ్వు ఎవరింట్లోని చెట్టుకి ఉన్నా కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీని. కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి కొత్తిమీర ఫ్లేవర్ అంతా బాగా పట్టే వరకు మగ్గిచ్చేసేయండి. కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటా ముక్కలు అందులో వేసేసుకోవాలి. కొద్దిగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసినా కూడా ఇంకొద్దిగా కారం వేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలు వేస్తే కారం అనేది కాస్త పడుతుంది. కారం మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంచి సువాసన వస్తుందండి. కొత్తిమీర ఆల్రెడీ మగ్గిపోయి ఫ్లేవర్ అంతా బాగా పట్టేసుకుంది. ఇప్పుడు మొత్తంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీలో ఎంతమందికి అరటి పువ్వు కూర గురించి తెలుసో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా చాలా రకరకాల రెసిపీస్ కూడా చేయొచ్చు. అలాగే చిటికెడు పంచదార ఇందులో వేసేసుకోవాలండి. టమాటాలు ఎప్పుడు ఏ కర్రీలో వేసినా చిటికెడు పంచదార సూపర్గా సెట్ అవుతుంది, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు అది అలా మరుగుతూ ఉన్నప్పుడు, అంటే సారీ ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా కొబ్బరి చిప్ప తీసుకొని, కొద్దిగా కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఫ్రెష్గా పచ్చి కొబ్బరి తురుముని గ్రైండ్ చేశానండి. ఆ పచ్చి కొబ్బరిని తురుముని తీసుకొచ్చి ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో ఉన్న ఈ అరటి పువ్వు కూరలో వేసి కలిపేయండి. అమృతప్రాయమైన కూర అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువగా ఎలాంటి మసాలాలు అవసరం లేదండి.
చాలా సింపుల్గా పచ్చి కొబ్బరితో ఈ కూర టమాటా కాంబినేషన్లో ఈ అరటి పువ్వు కూర చాలా బాగా కుదిరిందండి. ఫస్ట్ టైం నేను చేసినా కూడా తిని చూస్తే అందరూ చెప్పింది నిజమే అనిపించిందండి. చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంది. చపాతీ పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసి తర్వాత డిష్ అవుట్ చేసేసేయండి. ఎంత బాగుందో కర్రీ మీరే ఇక చెప్పండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఈ కర్రీ చాలా సూపర్గా కుదిరిపోయిందండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. కీమా కర్రీ లాంటి అరటి పువ్వు కూర రెడీ అయిపోయిందండి. వెళ్ళిపోకండి ప్లీజ్, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.